ఒక దైవజనుడు నన్ను దగ్గరికి తీశాడు, నన్ను బలపరుస్తూ ఉన్నాడు. కానీ ఆ బలాన్ని వాడుకునే కెపాసిటీ నాకు ఎంత మాత్రము లేనే లేదండి. విసుగు వచ్చేసిందండి. వేస్ట్ అని వదిలేశాడండి. వేస్ట్ అని వదిలేస్తే దేవుడు మనిషిలా కాదు కదా. ఇంకొక దైవజనుని దగ్గరికి నన్ను తీసుకెళ్ళాడండి. ఆ దైవజనుడు ఏం చేశాడంటే మాట్లాడలేదండి. ఫస్ట్ ఉన్న దైవజనుడు నాతో మాట్లాడి మాట్లాడి విసిగిపోయాడండి. కానీ తర్వాత నన్ను తీసుకెళ్ళిన దైవజనుడు నాతో ఏం మాట్లాడలేదండి. నా చేయి పట్టుకున్నాడు అంతే, జీవితం మారిపోయింది. వాక్శక్తి వచ్చింది నాకు, జ్ఞానం వచ్చింది, నేను ఏదో తెరవబడినట్లుగా అయిపోయింది. నాతో ఏం మాట్లాడలేదు, ఆయన చేయి పట్టుకున్నాడు అంతే. ఒక్కసారి నా చేయి పట్టుకున్నాడు అంతే, ఖతం. మొత్తం ఇన్ అండ్ అవుట్ టోటల్గా చేంజ్ అయిపోయాను నేను. అప్పుడు వరకు జీరో అనుకున్న వ్యక్తిని నా ద్వారా అద్భుతాలు జరగడం ప్రారంభమయ్యాయి. హల్లెలూయా. ఆయన ఒక్కసారి నా చేయి పట్టుకున్నాడండి, పట్టుకున్నాడు. నెక్స్ట్ ఈవినింగ్ ఏం జరిగిందంటే, పుట్టుకతో నత్తి ఉన్న ఒక వ్యక్తిని నేను స్వస్థపరిచానండి. నాకేం ట్రైనింగ్ లేదు, గంటలు గంటలు ప్రార్థన చేసి, లేకపోతే ఉపవాస ప్రార్థన చేసి, లేకపోతే ఏమీ లేదు. ఏంటంటే ఒకటి, దేవుడు త్వరపడి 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 నన్ను రక్షించాడు. దేవుడు త్వరపడి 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 నన్ను సహించే, నన్ను ఓర్చుకొని, నన్ను ఏ విధంగా అయితే దేవుని కొరకు నిలబెట్టాలో అలా నిలబెట్టగలిగినటువంటి సామర్థ్యం కలిగిన వ్యక్తి దగ్గరికి నన్ను తీసుకెళ్ళాడండి. ఆయన ఒక్కసారి నా చేయి పట్టుకున్నాడు అంతే. ఒక ప్రవాహంలాగా అభిషేకం నాలోకి వచ్చిందండి, అంతే, సింపుల్. ఆ రోజు ఈవినింగే పుట్టుకతో నత్తి ఉన్నటువంటి వ్యక్తిని ప్రభు హీల్ చేశాడు. నమ్మడానికి నాకు వీలవ్వలేదండి. ఒక కుమారుణ్ణి తల్లి తీసుకొని వచ్చింది. ఏంటి ప్రేయర్ రిక్వెస్ట్ అంటే, మా బాబుకు పుట్టుకతో నత్తి అన్నాడు. నేనేం పేరు అంటే ష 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 శంకర్ అన్నాడండి. అమ్మో, ఇది భయంకరమైన నత్తి, ఈ నత్తిని పోగొట్టాలంటే చాలా కష్టమైన పని అని అనుకుంటూ ఉంటే మళ్ళీ ఇజ్జత్ పోతుంది కదండి ప్రేయర్ చేయకపోతే అని, యేసు నామంలో నీకు స్వస్థత కలుగును కాక అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయానండి. వాళ్ళు వెళ్ళిపోయారు, నేను వెళ్ళిపోయాను. ఆ తల్లి నన్ను వెతికి వెతికి పట్టుకొని నేను ఎక్కడికి వెళ్తే అక్కడ వస్తూనే ఉందండి. నేను పోతూనే ఉన్నాను. ఏమంటారో ఏంటో, ఏం జరిగిందో తెలీదు. మొత్తానికి పట్టుకొని లాస్ట్లో ఏమన్నారంటే, మా బాబు బాగయ్యాడు అన్నాడు. బాగయ్యాడు అనేసరికి నేను నమ్మలేదు అసలు. మీ బాబు ఎక్కడా అని చూశాను, చూశాడు, దొరికే. ఏం పేరు నీ పేరు అంటే శంకర్ అంటున్నాడండి. ఆ నత్తి మాయమైపోయింది. నిజంగా చెప్పండి, ఇతనికి నత్తి లేదు, మీరు ఏదో నన్ను ట్రాప్ చేయడానికి చూస్తున్నారు, కానే కాదు, ఇతనికి నత్తి లేదు, నత్తి ఉంటే ఇప్పుడు ఎట్లా పోతుంది అని నేనే అంటున్నానండి.
విశ్వాసంతో నేనేం ప్రార్థన చేయలేదు, కానీ నాలో ఉన్న అభిషేకము యేసు నామములో నీకు స్వస్థత కలుగునుగాక అని నేను పలకడంతోనే అభిషేకం విడుదలైపోయిందండి. హల్లెలూయా. ప్రభుకు స్తోత్రం, ప్రభుకు మహిమ కలుగును గాక. ఇంకొక సహోదరునికి ఈ బోను టీబీ వలన కురుచైపోయిందండి. ఒక కాలు పొడు, ఒక కాలు పొట్టి ఉంటుంది. అదే సందర్భంలో నేను యేసుక్రీస్తు నామంలో ఆరోగ్యంగా ఉన్న కాలు ఎంత పొడవుగా ఉందో పక్కన కాలు కూడా అంతే పొడవు పెరుగునుగాక అనేసరికి ఒక్క నిమిషం పెరిగిపోయిందండి. అది చూసిన తర్వాత నాకు చాలా ఫెయిత్ రైజ్ అయిందండి. ప్రభు నా ద్వారా కార్యం చేస్తూ ఉన్నాడు. ఎముకలు విరిగిపోయిన ఎముకలు, ఇంకొక బ్రదర్కి ఈ కాలర్ బోను డిస్లోకేట్ అయినదండి. నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ఎముకలు వాటి వాటి స్థలంలోకి వెళ్ళే అనేసరికి, ఎల్లును గాక అనేసరికి కాలర్ బోన్ ఒకటైపోయిందండి. కొన్ని ఇయర్స్ ముందర యాక్సిడెంట్ అయ్యి బోన్ పక్కకి వెళ్ళిపోయింది, కానీ యేసు నామంలో సెట్ అవును గాక అనేసరికి సెట్ అయిపోయిందండి. నాకు చాలా, నేను బోన్స్ డాక్టర్ని అయిపోయానండి. ఏమంటారు, ఆర్థోపెడిక్ అండి, సర్జన్. ఇంకా అప్పటి నుంచి మోకాళ్ళ ప్రాబ్లంలు ఉన్నా, మోకాళ్ళ చిప్పలు అరిగిపోయినవి ఉన్నా, బ్రాండ్ న్యూ వచ్చును కాకనేసరికి వస్తూ ఉంటే నా ఫెయిత్ చాలా రైజ్ అవుతుంది. హల్లెలూయా. 5 లక్షలు ఖర్చు అవుతుంది, నీ క్యాప్ రీప్లేస్ చేయాలి అంటే యేసు నామంలో 5 లక్షలు ఖర్చు కాకూడదు ప్రభువా, ఇప్పుడే క్రొత్త నీ క్యాప్స్ ఇవ్వు ప్రభువా అనేసరికి బ్రాండ్ న్యూ నీ క్యాప్స్ వచ్చేసేయండి. అంతకంటే ముందు ఆపరేషన్ చేసుకున్న కాలు వర్స్ట్గా తయారైపోయిందండి. కానీ ఈ కాలు ఆపరేషన్ చేయాలన్నప్పుడు ప్రేయర్ చేస్తే బ్రాండ్ న్యూ. ఎందుకు నేను చెప్తున్నానంటే నాలో ఉన్న దేవుని ఆత్మ తీవ్రంగా ఉన్నాడు, నా విశ్వాసాన్ని పట్టించుకోకుండా నన్ను తోసుకొని తీసుకెళ్తున్నాడు, నాలో ఫెయిత్ని రైజ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాడు ఆయన. హల్లెలూయా. ఈరోజు ఉదయము సర్వీస్లో, కూకట్పల్లి సర్వీస్లో ఒక ఫ్యామిలీ వస్తున్నారండి. వాళ్ళు బార్న్ క్రిస్టియన్ ఫ్యామిలీ కాదు. ఆ బ్రదర్ నెల్లూరులో మరి వెంటిలేటర్లో ఉన్నప్పుడు చర్చికి వచ్చే ఒక సహోదరి ప్రేయర్ చేశారంటండి. ప్రేయర్ చేస్తే ఆ వెంటిలేటర్లో ఉన్నటువంటి స్థితిలో నుంచి బయటకు వచ్చాడు. ఏమంటారు, ప్యారలైజ్ అయ్యాడండి. ఒక చెయ్యి కాలు పనిచేయట్లేదు. అయితే ఆ సిస్టర్ ప్రేయర్ చేసింది, ఆ వ్యక్తి వెంటిలేటర్లో నుంచి బయటకు వచ్చారండి. బయటకు వచ్చిన తర్వాత కొన్ని రోజుల తర్వాత చర్చికి ఒక 3 సండేస్ నుంచి వస్తూ ఉన్నారు. ఈ వారము 3rd Sunday. అయితే వచ్చేటప్పుడు అదేమంటారు, స్టాండ్ పట్టుకొని అడుగులు వేసుకుంటూ అడుగులు వేసుకుంటూ వచ్చారండి. అయితే నేను అడిగాను, బ్రదర్ మీరు ఫస్ట్ డే వచ్చినప్పుడు స్టాండ్లో వచ్చారు కదా, ఇప్పుడు ఆ స్టాండ్ ఎక్కడా అన్నాను. ఇంట్లో పడేసి వచ్చామన్నారండి.
అంత మాత్రమే కాదు, ఈరోజు ప్రేయర్ అంతా అయిపోయిన తర్వాత లాఫింగ్ అనాయింటింగ్ రిలీజ్ అయిందండి. Joy of the Holy Spirit అనేది అసలు అలా పోరింగ్ లాగా పోయబడితే ఆ వ్యక్తి నవ్వు రావట్లేదు. ఎందుకంటే ఆ వ్యక్తికి నోటి మాట కూడా సరిగా రావట్లేదు. నవ్వడానికి కూడా ఎన్ని రోజులైందో, ఎన్ని నెలలైందో, ఎన్ని సంవత్సరాలు అయిందో నవ్వక. అయితే ఆ వ్యక్తి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు, నవ్వడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. పక్కనే భార్య ఉందండి. ఆమెకి ఈయనకున్న బాధ కంటే అధికమైన బాధ ఉంది. కానీ ఆ సహోదరి కూడా నవ్వుతూ ఉందండి, నవ్వుతుంది. నవ్వే పరిస్థితులు లేవు వాళ్ళకి, నవ్వే పరిస్థితులు లేనే లేవు. దుఃఖం, భయంకరమైన దుఃఖం అండి, భయంకరమైన మానసిక స్థితి. కానీ ప్రభుకు మహిమ కలుగును గాక. ఆ సహోదరి నవ్వడం ప్రారంభమైందండి. ఇతనేమో ప్రయత్నం చేయడం ప్రారంభమైంది, పని చేయని చెయ్యి పని చేయడం ప్రారంభమైందండి. చెయ్యెత్తి చూపిస్తూ ఉన్నాడండి. గట్టిగా హల్లెలూయా చెప్దామండి. ఈ ఈ ఈ థర్డ్ సండేకి ఆ వ్యక్తి ఆ స్టాండ్ ఎక్కడ పడేశాడు, నడుచుకుంటూ వస్తున్నాడండి. ప్రభుకు స్తోత్రం, ప్రభుకు మహిమ కలుగును గాక. గట్టిగా హల్లెలూయా చెప్దామండి. ఎందుకు ప్రభు అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు చేస్తున్నాడంటే నువ్వు ఒక నాయకునివి అవ్వడానికి, నువ్వు ఒక నాయకురాలు అవ్వడానికి.